ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. కన్యరాశి వారి కోసం ఎంతో ఆసక్తికరమైన 3 రోజులు రాబోతున్నాయి. జూలై 3, 4, 5 తేదీల్లో మీకు ఆశ్చర్యకరమైన మార్పులు, ఆధ్యాత్మిక శక్తి, ధన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు ఊహించని నిజాలు కూడా తెలుసుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమైన విషయానికి వస్తే కన్యరాశి వారికి ఇది ఒక మలుపు తిరిగే సమయం. జూలై 3, 4, 5 తేదీల్లో మీరు ఊహించని నిజాలు బయటపడతాయి. మీ దశను మార్చే నిజాలు, ఇప్పటి వరకు ఎవరికీ చెప్పకుండా మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు ఒక పరిష్కారం రాబోతోంది ఈ 3 రోజుల్లో. అవేంటో ఇప్పుడు చూద్దాం. వాస్తవంగా మీపై ఉన్న శని ప్రభావం ఇప్పుడు నెమ్మదిగా తగ్గిపోతూ ఉంది. అంటే ఆర్థికంగా కానీ కుటుంబంగా మనోధైర్యంగా మీరు ముందుకు సాగే మార్గం ఇదే కావచ్చు. ఆమెనో ఆ బంధువునో నమ్మి కాసేపటికి మీరు మోసపోయారు, కానీ ఈ 3 రోజుల్లో నిజమైన వారెవరో తెలుస్తుంది. మీకు దగ్గరగా ఉండే వ్యక్తి మీకు సాయం చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. మీ బతుకును మార్చే ఒక మంచి అవకాశం కూడా ఈ 3 రోజుల్లో రాబోతోంది. అది ఉద్యోగం కావచ్చు, దాతృత్వం కావచ్చు, అది వచ్చి మీ తలుపు తడుతుంది. మరియు అద్భుత గడియలు అంటే ఒక చిన్న నిమిషంలోనే మీ దశను మార్చే శక్తి ఉన్న సమయాలు ఈ 3 రోజులే. మీ చుట్టూ ఉన్న శుభయోగాలు బలంగా పనిచేస్తున్నాయి. మీ జాతకంలో బుధుడు, శుక్రుడు బలంగా ఉన్న సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలే అద్భుత ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు ఈ 3 రోజుల్లో ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కన్యరాశి వారికి ఆర్థికంగా మెరుగైన సమయం. మీరు ఊహించని స్థలాల నుంచి డబ్బులు వస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. లాటరీలు, పూర్వ పుణ్యఫలాల వల్ల ధనప్రాప్తి కూడా జరుగుతుంది. వ్యాపారాలలో కూడా లాభాలు కనిపించనున్నాయి. ఇకపోతే ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులు మీ పనిని గుర్తించబోతున్నారు. ప్రమోషన్, డిపార్ట్మెంట్ మార్పు లేక బోనస్ వచ్చినట్టు సమయం కనిపిస్తుంది. వ్యాపారవేత్తలకి కొత్త ఒప్పందాలు, పెద్ద క్లయింట్లతో మాట్లాడే అవకాశాలు కలుగుతాయి. ఇక ప్రేమ, కుటుంబ సంబంధాలు. మీరు ఊహించని వ్యక్తి నుండి ప్రేమాభివ్యక్తి వచ్చే అవకాశం ఉంది. అనుబంధాలు బలపడతాయి. కుటుంబంలో చిన్నపాటి చర్చలు ఉండొచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. వివాహం చర్చలు సాగుతున్న వారికి శుభవార్తలు వినిపించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ రోజులు మధ్యస్థంగా ఉంటాయి. జూలై 3న కొద్దిగా నీరసంగా అనిపించవచ్చు, పాత వ్యాధులు తిరిగి రావచ్చు. కానీ జూలై 4, 5న శక్తి, ఉత్సాహం పునరుద్ధరణ అవుతుంది.
పానీయాలు ఎక్కువ తీసుకోవడం, విరామాలు ఇవ్వడం మంచిది. ఇకపోతే పరిహారాలు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. కన్యాదేవికి పసుపుతో పూజ చేయండి మరియు ప్రతి బుధవారం రోజున హనుమాన్ చాలీసాను చదవండి. గురువారం రోజు పసుపు పువ్వులు దానం చేయండి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు జపించండి. ఈ 3 రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే గడియలు కావచ్చు. మీ దైనందిన జీవితంలో ఒక చిన్న మార్పు కూడా పెద్ద ఫలితాన్నిస్తుందనే విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. జాతకం అనేది మార్గదర్శనం. మీరు తీసుకునే నిర్ణయాలపై భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇలాంటి మరిన్ని జాతక విశ్లేషణ కోసం మా ఛానల్ని Subscribe చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you so much for watching.